ఇదో రామాలయం. 21 ఏళ్ల క్రితం నక్సలైట్లు దీన్ని బలవంతంగా మూయించారు. ఇక్కడ పూజలు చేయడానికి వీల్లేదంటూ గ్రామస్తులను భయపెట్టారు. దీంతో తాము పూజలు ఆపేసి ఈ ఆలయాన్ని మూసేశామని గ్రామస్తులు చెప్తున్నారు. అయితే నెల రోజుల క్రితం మాత్రం, అంటే సుమారు 21 ఏళ్ల తర్వాత భద్రతా బలగాల సాయంతో ఈ ఆలయం మళ్లీ తెరుచుకుంది. ఈ ప్రాంతంలో ఏర్పాటైన 74వ బెటాలియన్ క్యాంప్ సిబ్బంది ఈ ఆలయం తెరుచుకొని మళ్లీ పూజలు జరిగేలా గ్రామస్తులను ప్రోత్సహించారు.
उसी गांव में जब हमने और थोड़ा जानना चाहा तो देखा एक पुजारी पाड़ा है जो कि नॉर्मली इन आदिवासी इलाकों में नहीं मिलता है। पुजारी पाड़ा में लगभग 25 घर हैं, लेकिन डर से वो भी पूजा पाठ सब उन्होंने पूरा गांव ने बंद कर दिया था। तो मन में एक ख्याल आया लोगों के प्रति विश्वास जागृत करने के लिए फोर्सेस का कैंप बनने के बाद कि इनसे इंटरेक्ट करते हैं। और जब उनके साथ हम फिर बैठे और उनके आग्रह पर फिर हम भी गए और हमने उस मंदिर की साफ सफाई खुद और उनके साथ मिलकर हमने करी।
Chhattisgarhలోని sukma జిల్లా కేర్లపెండ గ్రామంలో ఉంది ఈ రామాలయం. మార్బుల్తో చేసిన శ్రీరాముడు, సీతమ్మ తల్లి, లక్ష్మణుల విగ్రహాలు ఇందులో ఉన్నాయి. స్థానికులు చెప్తున్న దాని ప్రకారం కొన్నేళ్ల క్రితం నక్సలైట్లు ఇక్కడి ప్రజలను బాగా భయపెట్టి ఈ ఆలయంలో పూజలు చేయడానికి వీల్లేదంటూ దీన్ని మూసేయాలని చెప్పారట.
वो बोलते नहीं, मंदिर में पूजा मत करो, ऐसा बोल के गया था वो जंगल वाले। क्या करोगे, डर के मारे ऐसा हम पूजा छोड़ दिए।
कौन लोग आते हैं हम?
कौन है कि उसका नाम ही नहीं जानते, क्या करोगे जंगल वाले।
ఈ ప్రాచీన ఆలయం తిరిగి తెరుచుకున్నందుకు సంతోషంగానే ఉన్నప్పటికీ ఇక్కడ సరైన సౌకర్యాలు లేవని, అవసరమైన మౌలిక సౌకర్యాలు కల్పించాలని స్థానికులు కోరుతున్నారు.
2 महीना हो रहा है, अभी पूजा चालू कर रहा था। अभी पूरा वो मंदिर साफ नहीं हुआ है, पूरा मैल हो गया, कहीं कहीं दीवार उवार पूरा पट गया है। अभी यहाँ है, अब पानी घर में आसपास नहीं ही और बोर लगाना पड़ेगा, रोड बराबर यहाँ रहना पड़ेगा, गिट्टी मुरुम, अभी बिजली होना चाहिए मेरे को।
ఇక్కడి ప్రజలు చెబుతున్న దాని ప్రకారం ఈ ఆలయ నిర్మాణం 1970లో ప్రారంభమైంది. 10 ఏళ్ల పాటు శ్రమించి దీన్ని నిర్మించారు. బెటాలియన్ సాయంతో దీన్ని ఇప్పుడు తెరిచి పూజలు చేస్తున్నా మళ్ళీ నక్సలైట్లు వస్తారేమోనన్న భయం ఇంకా కొందరు గ్రామస్తుల్లో ఉంది.
हमारे नहीं आ रहे ना सर, इधर कहीं बगल में हो गए तो इधर नहीं आते हैं ना सर। इधर डर मार किस भी तो रहना पड़ता है ना सर।
अब कैसा लग रहा है आप लोगों को मंदिर दोबारा खुल गया है?
अब तो साफ करिए, साफ किए ना सर।
सारा गांव खुश है मंदिर को?
जी।
మొత్తానికి శ్రీరామనవమికి కొద్ది రోజుల ముందే తమ ప్రాంతంలోని పురాతనమైన రామాలయం తెరుచుకున్నందుకు స్థానికులంతా సంతోషంగా ఉన్నారు.
Village.